మహాపరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకే ఒక వాక్యాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 29వ వాక్యం. ఇజ్రాయెల్ జనులు విశ్వాసంతో ఎర్ర సముద్రాన్ని దాటారని అక్కడ ఉంది. సరే, పాత నిబంధనలో మోషే తన కర్రను చాపి సముద్రాన్ని రెండు పాయలు చేస్తున్నాడు. కానీ ఈ పరిస్థితిని ఇద్దరు చూస్తున్నారు. ఒకటి ఇజ్రాయెల్ జనులు చూస్తున్నారు, రెండవది ఫరో యొక్క సైన్యం చూస్తుంది. ఎంతైనా సముద్రం రెండు పాయలుగా చీల్చబడినా దాంట్లో నడవడానికి, వెళ్ళడానికి ఒక ధైర్యము, ఒక విశ్వాసం, ఒక నమ్మకం అనేది కావాలి. అందువల్ల బైబిల్ యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇజ్రాయేల్ జనులు విశ్వాసంతో సముద్రాన్ని దాటారని ఉంది. దీన్ని చూస్తున్న ఫరో రాజు, పర్వాలేదే, సముద్రం రెండు పాయలుగా చీల్చబడినా వీళ్ళు విశ్వాసంతో నడిచి వెళ్ళిపోతున్నారే, సరే మనం కూడా దిగదామని తన సైన్యాన్ని తీసుకుని వెళ్తున్నాడు. సముద్రంలో పడి మునిగిపోతున్నారు. ఇప్పుడు దీనికి అర్థం ఏంటంటే, దేవుడు తయారు చేసిన దారిలో ఎవరికైతే యాక్సెస్ ఉందంటే ఆయనకు లోబడే జనాలకు మాత్రమే యాక్సెస్ ఉంది. వారి జనాలలాగానే మనం విశ్వసించవచ్చు, నమ్మవచ్చు. కానీ ఎవరికి దాంట్లో వెళ్ళడానికి యాక్సెస్ ఉందంటే ఆయనకు లోబడే వారికి మాత్రమే యాక్సెస్ ఉంటుంది. అదే విధంగానే యేసుక్రీస్తు 2000 సంవత్సరానికి ముందు ఈ లోకంలో వచ్చి మన కొరకు వదిలేసి వెళ్ళిన ఆశీర్వాదాలను మనం విశ్వాసంతో పొందుకోవాలంటే ఎప్పుడైతే మనం లోబడే వ్యక్తిగా ఉంటామో అప్పుడు మనం పొందుకునే వారంగా ఉంటాం. ఫరోలాగా ఈ లోకంలో అనేకమైన పాపం చేస్తూ విచ్చలవిడైన బ్రతుకు బ్రతుకుతూ సినిమా థియేటర్లోకి వెళ్ళి గురువా అని విజిలేసి అరుచుకుంటూ ఆయన ఆశీర్వాదాలను నేను విశ్వాసంతో పొందుకుంటానని చెప్తే మనకన్నా మూర్ఖులు ఎవరు ఉండరు. మీకు నేను సింపుల్ గా చెప్తాను, విశ్వాసము నోటి ద్వారా చెప్పడం వలన ఆయన యొక్క ఆశీర్వాదం మనం పొందుకోలేము. ఆ విశ్వాసాన్ని మన యొక్క నడతలో చూపిస్తూ మనం ఎప్పుడైతే విశ్వాసకరంగా నడుస్తామో అప్పుడు మాత్రమే ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకునే వారంగా ఉంటాం. ఇంకా మీకు సింపుల్ గా చెప్పాలంటే, విశ్వాసానికి తండ్రి అయిన అబ్రహాము తన నోటి ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకోలేదు. విశ్వాసం యొక్క నడిపింపు వల్ల, లోబడటం వల్ల ఆ పేరు పొందుకున్నాడు. ఇప్పుడు మీ యొక్క విశ్వాసం నోటి ద్వారా చెప్పడం వరకు మాత్రమే ఉందా, లేక మీ యొక్క ప్రవర్తనలో కూడా చూపిస్తున్నారా? మీరు ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి. Thank you for watching.